సీనియర్ సివిల్ జడ్జి గారు మరియు ఇన్ఛార్జి కార్యదర్శి లోక్ అదాలత్ గారిని ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా లీగల్ ఎయిడ్ చీఫ్ డిఫెన్స్ కౌన్సిల్ని సభ శ్రీ వెంకటరెడ్డి గారిని వేదికపై
ఈరోజు మన వాగ్దేవి జూనియర్ కళాశాలలో యాంటీ డ్రగ్స్ అంటే డ్రగ్స్ వాడడం ఏ విధంగా నిషేధించాలి, డ్రగ్స్ వల్ల ఎన్ని ఇబ్బందులు ఉందని ఒక్కసారి గట్టిగా చప్పట్లతో. ఎందుకంటే సార్ గారి గురించి నేను ఎన్నో సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమంలో ఎన్నో చేసి సమాజంలో ఒక నిస్వార్థమైన సమాజాన్ని, స్వార్థం లేని సమాజాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషించే ఒక పెద్దలు ఎవరంటే, గొప్ప వ్యక్తి ఎవరంటే మా ఈశ్వరయ్య సార్ గారు. కష్టాలకు కుంగిపోకుండా, సుఖాలకు కుంగిపోకుండా, మానవీయ దృక్పథంతో, సేవానిరతితో, నిస్వార్థంతో, నీతి నిజాయితీతో, పట్టుదలతో అవినీతి రహిత సమాజం కోసం, నవ సమాజ నిర్మాణం కోసం అన్యాయాన్ని ఎదిరించడంలో కీలక పాత్ర పోషించే అహర్నిశలు శ్రమించే అలసటెరగని బాటసారి ఎవరంటే మా ఈశ్వరయ్య సార్ గారు. వారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే జీవితంలో కూడా, మీ అందరి జీవితంలో కూడా ఒక గొప్ప రోజు ఈ రోజు నేను చెప్పాలంటే. ఎందుకంటే విద్యార్థులందరూ కూడా చాలా మంది, ఎందుకంటే టీనేజ్ ఇంటర్మీడియట్ అనేది మీడియేటర్ ఆఫ్ లైఫ్ అన్న, ఇంటర్మీడియట్ అనేది మీడియేటర్ ఆఫ్ లైఫ్ అనేది అంటే జీవితానికి మధ్యవర్తి ఏంటంటే ఇంటర్మీడియట్ అనేది. ఇటువంటి ఇంటర్మీడియట్ ఏజ్ లో మీరందరూ కూడా, విద్యార్థులందరూ కూడా చాలా మంది కూడా డ్రగ్స్ కు బానిసై మీ జీవితాన్ని నాశనం చేసుకునే అవకాశం ఉంది. అటువంటిది మీ అందరిలో కూడా అవేర్నెస్ కలిగించడానికి, మీ యొక్క జీవితాన్ని బంగారుమయంగా మార్చడానికి, మీరు ఉన్నత స్థితికి చేరుకోవడానికి, మీరు అందరి జీవితంలో ఒక సక్సెస్ఫుల్ పర్సన్ గా మారడానికి, మీరు జీవితంలో ఒక సెలబ్రిటీగా మారడానికి ఈ రోజు మనం ముందుకు వచ్చిన గొప్ప వ్యక్తి, గొప్ప మనసున్న మహారాజు ఎవరంటే మా ఈశ్వరయ్య సార్ గారు. మీ అందరికీ కూడా అంటే మీ భవిష్యత్తును బంగారుమయంగా మార్చే రోజు ఈ రోజు గొప్ప రోజు, జూన్ 26 తారీఖు. నిజంగా చెప్పాలంటే గొప్ప రోజే. ఇటువంటి మహానుభావులు ఈరోజు మా కాలేజీని చూస్ చేసుకున్నందుకు నిజంగా మరోసారి మా మేనేజ్మెంట్ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్ మాకు మీకు. అదేవిధంగా వేదికపై ఉన్న మా రవీంద్ర నాయక్ సార్ గారికి, అదేవిధంగా మా మల్లారెడ్డి సార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మీడియా ఇన్ఛార్జ్ గారికి, మరి కోర్టు నుండి విచ్చేసిన అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా మా వాగ్దేవి జూనియర్ కాలేజ్ తరఫు నుండి ప్రత్యేక ధన్యవాదాలు సార్. అదేవిధంగా విద్యార్థులారా బాగా గుర్తుపెట్టుకోండి, మన డ్రగ్స్కి ఈరోజు బానిసై, డ్రగ్స్ అనేది తీసుకోవడంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, డ్రగ్స్కు బానిస కావడం వల్ల
అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఎలాంటి ట్రయల్స్ జరగకుండా ఒక నేరస్తునికి కానీ ఒక నేరం నిరూపణ చేయాలంటే వాదోపవాదాలు జరగకుండా శిక్షింపబడకూడదు అనేది దాని కొరకు దీన్ని తీసుకురావడం జరిగింది. అయితే దాంట్లో మా దగ్గర కూడా లోక్ అదాలత్ పరిధిలోనే మాది కూడా ఒక డిఫెన్స్ కౌన్సిల్ సిస్టమ్ అనేది సపరేట్గా లాయర్స్ ఆఫీస్ అనేది ఒకటి ఉంది. దాంట్లో ఏంటంటే మీ చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉండి ఈ ఉచిత న్యాయ సహాయ సేవా అధికార సంస్థలో ఉన్నటువంటి ఓ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, 15100 అని. దాంట్లో ఎవరైనా కాల్ చేసుకున్నట్లయితే మీకు ఈ యొక్క న్యాయ సహాయము కానీ సలహాల కొరకు కానీ సంప్రదించినట్లయితే మీకు ఫోన్లో అయితే ఫోన్లో చెప్పొచ్చు, లేదంటే డైరెక్ట్ వచ్చినటువంటి వాళ్ళకు న్యాయ సహాయం తీసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత అదేవిధంగా జైల్లో చాలామంది కొన్ని సంవత్సరాల తరబడి కానీ కొన్ని నెలల తరబడి కానీ మగ్గిపోతూ ఉంటారు. వాళ్ళ తరఫున కూడా వాళ్ళు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళ తరఫున మేము బెయిల్ ఇప్పించడం కానీ, తర్వాత వాళ్ళకు షూరిటీస్ పెట్టించి బయటకు తీసుకురావడం కానీ, ఒకవేళ షూరిటీస్ పెట్టుకోని పరిధిలో తొందర తొందరగా ట్రయల్ చేసి ఆ ట్రయల్ని బట్టి జడ్జి గారు శిక్షిస్తారా లేకుంటే అక్విటల్ అంటే బయటకు తీసుకొస్తారా అనేది దాన్ని బట్టి వాదోపవాదాలని బట్టి తన్నుకున్నా కూడా మళ్ళీ సాయంత్రానికి ఒకటే అయ్యేటట్లుగా ఉండాలి. కాలేజీ విద్య మీరు బాగుపడడానికి మెయిన్గా డ్రగ్స్ అన్నప్పుడు ఈ మీరు టీవీ న్యూస్లలో చూస్తుంటారు, ఈరోజు రేపు వస్తున్న న్యూస్లలో ఎక్కువ కోకాయిన్ అని, ఈ మాదక ద్రవ్యాలలో ఒకవేళ పట్టుబడితే ఇక జైలు జీవితం తప్ప మీరు బయటికి వచ్చే అవకాశం కూడా ఉండదు. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు అంతెందుకు రాంగ్ రూట్ డ్రైవింగ్ చేస్తుంటారు మీ ఏజ్ పిల్లలు కూడా చాలామంది రాంగ్ రూట్లో వస్తుంటారు, షార్ట్ కట్టే కదా అని. ఆ షార్ట్ కట్లో ఏమి పోయినా కూడా మళ్ళీ పొందడానికి అవకాశం ఉంది. కాలు చేయిపోయినా లేకుంటే మీ ఎదుటివాడు కూడా వాడు కూడా నీలాంటి వాడు అయి ఉండొచ్చు, వాళ్ళు కూడా ఎవరైనా కూడా మనం కొన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేసినట్లయితే శిక్షలు కూడా ఉన్నాయి, చాలా ఘోరంగా ఉన్నటువంటి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ BNSS దీని ప్రకారము శిక్షలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి దీని పరిధిలో లోబడి మీరు మంచి విద్యార్థులుగా ఉండి మంచిగా చదువుకొని మంచి భవిష్యత్తుకు ప్లాన్ వేసుకోవాలని కోరుతున్నా. అంతేకాకుండా డ్రగ్స్ పైన అంటే వెంకటరెడ్డి సార్ ఇప్పటికే చాలా విషయాలు చెప్పాడు. డ్రగ్స్ మీద ఉన్నటువంటి శిక్షలు చాలా ఉన్నాయి. డ్రగ్సే కాకుండా వైల్డ్ లైఫ్ కానీ, మీరు ఒక చిన్న జంతువుని కూడా మీరు ఏమన్నా చేసి సెల్ఫీ దిగినా కూడా దానికి కూడా శిక్షలు ఉన్నాయి. నిన్న ఒకటి జైలుకి వచ్చాడు, వాడు ఏం అది మన దీన్ని ఉసరవీళ్ళ మళ్ళీ అతను చట్ట శిక్ష దీంట్లో జైలుకి వచ్చాడు అంటే దాని మీద అరెస్ట్ చేశాడు. కాబట్టి మనకు తెలియకుండానే మనము వీటికి ఏమాత్రం, ఎందుకంటే సోషల్ మీడియా ఫ్యాషన్ అయిపోయింది. సోషల్ మీడియా వలన దాంట్లో ఏమాత్రం మీరు ఒకవేళ పట్టుకున్నా, పోలీసులు చూసినా, అటవీ అధికారులు చూసినా ప్రతి దాంట్లో కూడా చట్టం ఉంది, ప్రతి దానికి శిక్షలు ఉన్నాయి. కాబట్టి దీన్ని అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరంతా చదివి ప్రయోజకులయ్యి, ఇంత సార్ వచ్చిన ఉద్దేశం ఏంటంటే మన దగ్గర ఇప్పుడు ఇంజనీర్లు చదివిన వాళ్ళు కానీ డాక్టర్లు చదివిన వాళ్ళు కూడా న్యాయ విద్య కొరకు వస్తున్నారు. మళ్ళీ జడ్జిలు కావాలనో మంచి మంచి అడ్వకేట్స్ కావాలనో వాళ్ళు ఏరి కోరి చాలామంది మీకు ఈ మధ్యకాలంలో మీరు ఒకవేళ స్టేట్ అది డాటా తీసుకున్నట్టయితే ఇంజనీరింగ్ చదివి బీటెక్లు అవన్నీ చదివి కూడా మళ్ళీ లా చదివి అడ్వకేట్స్గా రావడం కానీ, జడ్జిలు కావడం కానీ, high court advocates, high court జడ్జిలు, ఈ విధంగా వాళ్ళ యొక్క కోరికలు ఆ విధంగా వస్తున్నాయి. కాబట్టి మీరంతా చదువుకొని మంచి ఉత్తములుగా అవుతారని ఆశిస్తూ మిగతా వాళ్ళని మాట్లాడాల్సింది.
Check, check.
నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఎస్, ఏం చెప్పాలి? డ్రగ్స్ గురించి చెప్పాలనా? మీరు చెప్తారా? తెలుసు అని చెప్తే నేను ఇంకోటి చెప్తాను. డ్రగ్స్ గురించి తెలుసు కదా మీకు? తెలుసా? మళ్ళీ తెలిసినప్పుడు నేనేం చెప్పాలరా? చెప్పొద్దు కదా. మీకు తెలిసిన దానికి విరుద్ధంగా ఒకటి చెప్తా. డ్రగ్స్ తీసుకుంటే మనిషి యొక్క శరీరంలో ఉన్న శరీర భాగాలు, అవయవాలు పని చేయకుండా మెల్లమెల్లగా మనకు తెలియకుండానే పని చేయాలి. సిగరెట్ తాగుతాం అనుకోండి, ఊపిరితిత్తులే ఖరాబ్ అవుతుందా అని అనుకుంటారు. కానీ ఊపిరితిత్తులు ఖరాబ్ కాలేదు, నేను మంచిగా ఉన్నాను, ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు తాగుతున్నా, నాకేం కాలేదు. అది ఊపిరితిత్తుల మీద ప్రభావం కాకుండా ఇంకా లివర్ మీదనో లేకపోతే ఇంకా ఇంటెస్టైన్స్ ఏమన్నా ఉంటే వేరే వేరే భాగాలల్లో ఆ యొక్క ప్రభావం కొందరికి వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వేరే వేరే భాగాలల్లో ఇబ్బంది కలిగిస్తుంటుంది. ఇబ్బంది కలిగిస్తే ఏమవుతుంది? ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆరోగ్యం ఖరాబ్
మల్లారెడ్డి గారు, రవీందర్ నాయక్ గారు, మీ కాలేజీ కరస్పాండెంట్ వెంకటరెడ్డి గారు, వైస్ ప్రిన్సిపల్ మేడం గీతాదేవి గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ మరియు విద్యార్థిని విద్యార్థులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు మా లీగల్ సర్వీస్ అథారిటీ స్టాఫ్ మెంబర్లు అందరికీ మా న్యాయ సేవా సంస్థ తరపు నుంచి నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పిల్లలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ న్యాయ సేవా సంస్థ తరపు నుంచి ఈరోజు డ్రగ్ అబ్యూస్ డే అనేది ఒక సందర్భం పెట్టుకొని మీ దగ్గరికి న్యాయ చైతన్య సదస్సు అని పెట్టుకోవడం జరుగుతుంది. అయితే తర్వాత వరకట్న నిషేధం, తర్వాత ఇంకా బాల కార్మికులు ఎవరైతే చదువు వదిలి ఉద్యోగాలలో, తర్వాత ఫ్యాక్టరీలలో ఉన్నటువంటి వాళ్ళందరి కోసము సంవత్సరం పొడవునా స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ మరియు మన సెంట్రల్ లీగల్ సర్వీస్ అథారిటీ రెండు ఒక క్యాలెండర్ ప్రిపేర్ చేశాయి. అయితే అంతకంటే ముందు పార్లమెంటు 1987 సంవత్సరంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టమే లీగల్ సర్వీస్ అథారిటీ. ఆ చట్టం ఎందుకు తెచ్చిందంటే, జడ్జెస్ ఉన్నారు, అయితే జడ్జెస్ ఎప్పుడు కూడా కోర్టు వదిలిపెట్టి బయట సమాజానికి వెళ్ళే పరిస్థితి లేదు.
ఎప్పుడున్నా నేరస్తులు శిక్షించడము, కేసులు ట్రయల్ చేయటము అలాంటివి ఉండేవి. మరి ఈ చట్టాలు, ఇన్ని చట్టాలు ఉన్నాయి మన దేశంలో. దాదాపుగా ఒక 5000కు పైన చట్టాలు ఉన్నాయి. అంటే మీకు తెలిసిన చట్టాలు ఏమన్నా చెప్తారా ఎవరన్నా? మీకు గుర్తున్నాయి చెప్పండి. ఐపీసీ అని ఉంది తెలుసా? ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్, సినిమాలలో ఉంటుంది కదండి, చూడలేదా? ఐపీసీ 300 నిందునికి కఠిన కారాగార శిక్ష, లేకపోతే మరణ శిక్ష, యావత్ జీవిత ఖైదీ అని ఇస్తారు. సినిమాలలో ఉంటాయి కదా, తెలియదా? లెజిస్లేటివ్ యాక్ట్ అంటే మన దేశంలో ప్రజలను ప్రత్యక్షంగా ఎన్నుకునేటువంటి ఒక యాక్ట్ ఉంది. దాంట్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్స్ అందరినీ ఎన్నుకోవడానికి ఒక యాక్ట్ ఉంది, పీపుల్ రిప్రజెంటేటివ్ యాక్ట్. ఆ యాక్ట్లో ఉంది. ఫస్ట్లో 21 సంవత్సరం నిండిన వాళ్లకు ఓటు హక్కు ఇచ్చారు. తర్వాత మన దేశ అభివృద్ధిని, మన జనాభాను చూసి, మన అవసరాలను బట్టి, మన వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానం బట్టి 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడు తను నిర్ణయం తీసుకుంటాడన్న ఉద్దేశంతో 18 ఇయర్స్కు మేజర్గా చేశారు. ఓకే, అర్థమైందా కొంచెం? ఇది చూడండి, చట్టం అనేది ఇట్లా. మీరు ఇంతమంది 18 సంవత్సరాలు నిండిందని అందరికీ తెలుసు, కానీ ఏడ రాసి ఉందంటే మరి మీ ఇంటి అడిగితే ఏం చెప్తారు? మీ ఆయన ఎవరో అడిగారు అనుకోండి, ఏడ రాసి ఉందో నాకు చూపి అన్నారు అనుకో, ఏం చెప్తారు? అందుకే చట్టంలో రాసి ఉంటాయి. ఇంకొక విషయం, ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ ఉంది కదా అందరికీ వస్తుంది, తర్వాత డెత్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. ఈ రెండు సర్టిఫికేట్ల మధ్యలో అంటే ఒక మనిషి పుట్టినప్పుడు సర్టిఫికేట్ అవసరము, ఒక మనిషి చనిపోయిన తర్వాత కూడా డెత్ సర్టిఫికేట్ అవసరం. ఈ మధ్యకాలంలో ఉన్నటువంటి అన్ని వ్యవహారాలు చట్టంతోనే ముడిపడి ఉన్నాయి. మీరు ఇక్కడ విద్యా విధానంలో ఉన్నటువంటి చదివే విధానం కూడా, మీ కాలేజీకి ఇచ్చే పర్మిషన్ కూడా ఒక చట్టంతోటే ముడిపడి ఉన్నది అనేది మర్చిపోవద్దు మీరు. అయితే చట్టం అంత విలువైంది కాబట్టి చట్టాలను ఎవరు చెప్తే అందరికి అర్థమవుతుందని చెప్పి దాని ఉద్దేశంతో 1987లో పార్లమెంటు జడ్జెస్కు ఒక అవకాశాన్ని కల్పించి మీరు చట్టాల గురించి చెప్పినట్లయితే జనాలకు బాగా అర్థమవుతుందన్న ఉద్దేశంతో యాక్ట్ ఇవ్వడం జరిగింది. అందుకు ఇక్కడ ఉన్నటువంటి స్టేట్లో ఉన్నటువంటి జడ్జెస్ అందరు కూడా సాటర్డే, ప్రతి సాటర్డే రోజు మేము న్యాయ సేవా తరపు నుంచి మన స్టూడెంట్స్కి కానీ, లేబర్స్కి కానీ, తర్వాత ఇంకా అన్ని రకాల వాళ్లకు చట్టాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ డ్రగ్ అబ్యూజ్ డే గురించి సెలబ్రేట్ దాని గురించి ఈరోజు మన మీ కాలేజీకి రావడం జరిగింది. అయితే అప్పట్లో మేము చదువుకునే టైంలో చట్టాల గురించి చెప్పేటోళ్ళు కానీ ఇట్లాంటి కార్యక్రమాలు అయితే ఉండేటివి కావు. నిజంగా మీ ప్రిన్సిపల్ గారు, మీ కరస్పాండెంట్ సార్ చెప్పినట్టుగా మీరైతే చాలా అదృష్టవంతులు. ఒక పనికి ఒక చట్టం ఉందనే విషయమే తెలియదు చాలామందికి.
అలాంటిది ఇప్పుడు మేము మీకు వచ్చి చట్టం ఇలా ఉంది, ఇది చేస్తే నేరము, ఇది చేస్తే నేరం కాదు అని చెప్పే పరిస్థితి వచ్చింది. అయితే ఈ మధ్య నేను హైదరాబాద్ కోర్టులో సైబర్ కోర్టులో పనిచేసిన. సైబర్ కోర్టులో పనిచేసినప్పుడు చాలామంది పిల్లలు రూపీస్ పెడితే 2000 రూపీస్ నీకు రిటర్న్ ఇస్తా అని చెప్పి లింక్ పంపిస్తారు. అట్లా చాలామంది పిల్లలు ఏం చేసారంటే కొన్ని లక్షల రూపాయలు పోగొట్టారు. తల్లిదండ్రులు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ చూసుకున్నప్పుడు కానీ తెలియలేదు ఆ విషయం. అప్పుడు మళ్ళీ వాళ్ళు కేసు పెట్టి డబ్బులు వెనక్కి రావడం తెలియదు. అంటే మీకు ఆ లింకు ఏంటి అనే విషయం తెలియదు కాబట్టి మీరు అది క్లిక్ చేయటము, అక్కడ ఒక సైబర్ ఫ్రాడ్స్టర్ ఉండడము, మీరు కనెక్ట్ చేస్తారనే విషయం వాడికి తెలిసి మిమ్మల్ని గేమ్ ఆడిపించి మీ దగ్గర డబ్బులు కాజేయటం జరుగుతుంది. అదే మీకు తెలిసి ఉండి ఉంటే ఆ పని చేయరు కదా. అదొకటి. ఇంకా కొంతమంది పిల్లలు ఒక స్టెప్ ముందుకేసి ఈ అశ్లీల చిత్రాలు ఉంటాయి గుర్తుందా, అవి చూస్తారు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ ఫోను నేనే చూస్తున్నాను, నాకు తప్ప ఎవ్వరికి తెలియదు అనుకుంటారు. ఈ ఫోన్ ఎవరు చూస్తున్నారు అన్న విషయము గూగుల్ కంపెనీలలో ఒక రైడర్ పెట్టారు. ఇలాంటి ఫోన్లు ఎవరైతే చూస్తున్నారో అవన్నీ నోటిఫై చేసేసేసి వరల్డ్లో ఒకటే ఆఫీస్ ఉంటుంది గూగుల్, అది న్యూయార్క్లోనూ యునెస్కోలో ఉంది ఒక ఆఫీస్. వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి నెల ఎవరైతే ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ చూసేటోళ్ళు కానీ లేకపోతే ఈ అశ్లీలత చిత్రాలు చూసేటోళ్ళను ఆ ఫోన్కు లింక్ అయి ఉండేసేసి ఈ అడ్రస్ అక్కడికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తారంటే కంట్రీలో వరల్డ్లో ఉన్నటువంటి అన్ని కంట్రీలకు సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ డిపార్ట్మెంట్కు ఒక లెటర్ రాస్తారు. ఈ నెలలో ఇంతమంది ఈ చూస్తున్నారు అని చెప్పి లెటర్ రాస్తారు. ఆ లెటర్ తీసుకొని ఢిల్లీ నుంచి హైకోర్టుకు వస్తారు, మన సెక్రటేరియట్కి వస్తుంది. ఆ లెటర్ నుంచి హోమ్ మినిస్టర్ దగ్గర, హోమ్ దగ్గరికి వెళ్తే డీజీపీ గారు ఒక వింగ్ ఏర్పాటు చేశారు. ఒక డీసీపీ ర్యాంక్ అంటే ఒక ఐపీఎస్ ర్యాంక్ ఆఫీసర్ని డిజిగ్నేట్ చేసి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి మీకు తెలియకుండానే మీ ఇంటికి వచ్చి మీ మీద కేసు వేసి మిమ్మల్ని, అది ఫోను మీ మీద ఉండదు, చూసింది మీరు, ఫోన్ ఎవరి పేరు మీద ఉంటుంది? మీ ఫాదర్ పేరు మీదనో మీ మదర్ పేరు మీదనో ఉంటుంది. మీ కారణంగా మీ మదరు మీ ఫాదరు కోర్టుకు వచ్చి సంజాయిష్ చెప్పుకొని ఫైన్ కట్టాల్సిన పరిస్థితులు నేను చాలా చూశాను అనమాట హైదరాబాద్. అయితే మనకు అంటే ఇప్పుడు చట్టం అర్థమైందా? మీరు మొబైల్లో ఏం ఆపరేట్ చేస్తున్నారనే విషయం కూడా గూగుల్లో అంత రికార్డ్ అవుతుంది. ఎవ్వరికి ఏమీ తెలియదని అనుకోవద్దు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు కూడా చాలా డెవలప్ అయినాయి. సైబర్ క్రైమ్లో ఎన్నో డబ్బులు పోతాయి కదా, ఇప్పుడు నేను చెప్పిన కదా డబ్బులు పోయినాయని, అవన్నీ డబ్బులు కూడా తెప్పించి మళ్ళీ వాళ్ళకు డబ్బులు ఇప్పించినటువంటిది సైబర్ క్రైమ్ కోర్టులో నేను చేశాను అన్నమాట.
అంటే ఇప్పుడు మీకు దాని మీద అవగాహన లేదు. కొన్ని ఆ డబ్బులు పోతాయి, వాళ్ళు విత్డ్రా చేసుకుంటే ఉండవు, కానీ అకౌంట్లో ఉంటే మాత్రం హోల్డ్ చేస్తాం, తీసుకోవచ్చు. అలాంటి కేసులు ఉన్నాయి. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు చాలామంది ఏమవుతున్నారు, ఎంతమంది డైలీ ఫోన్ చూస్తారో చెప్పండి. డైలీ ఫోన్ చెప్పండి, నిజాయితీగా చెప్పండి, తప్పేం లేదు. అందరం ఫోన్ చూస్తారో, ఎంతసేపు చూస్తారో చెప్పండి. ప్రతిరోజు ఫోన్ 1 అవర్ చూస్తారా? పోనీ 1 అవర్ కంటే తక్కువ చూసేటోళ్ళు ఫోన్ చేతులు లేపట్టండి. 1 అవర్ కంటే తక్కువ చేసినా కూడా not less than 10 years bail మాత్రం 180 రోజుల తర్వాతనే బెయిల్ వస్తుంది. మామూలుగా అయితే 90 డేస్ బెయిల్ ఇస్తారు. ఈవెన్ మర్డర్ చేసినా కూడా 90 డేస్లో మేము బెయిల్ ఇస్తారు. కానీ ఇలాంటి నేరాలలో 180 డేస్ అయినా కూడా బెయిల్ ఇవ్వడం కష్టం. అంటే మన కోసము, మన భద్రత కోసము మన చట్టం ఎంత గట్టిగా ఉందో అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎవరో ఒకరు చేసిన దానికి మన సమాజం అంతా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంది. ఆరోగ్యం ఖరాబ్ కావటమే కాకుండా మన టైం ఖరాబ్ కావటం కాకుండా, ఒకవేళ మీరు కేసులో ఇన్వాల్వ్ అయినారు అనుకోండి, మీకు రేపు భవిష్యత్తులో ఏవైనా ఉద్యోగాలు వచ్చినా, లేకపోతే మీకు ఏదైనా ఎదిగినప్పుడు వచ్చినా, మీకు ఈ కేసులు ఉంటే మీకు క్వాలిఫికేషన్ రాదు, మిమ్మల్ని అపాయింట్మెంట్ చేయకుండా మీరు పెండింగ్ పెడతారన్నమాట. అంటే విద్యార్థి దిశలో మీరందరూ ఒక మంచి నడవడి పెంపొందించుకోవాలి. తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోవాలి. మనకు చదువు చెప్పే గురువులను ప్రతిరోజు ఒక్కసారైనా మనం ఎట్లయితే గుడ్ మార్నింగ్ అని మనం టీచర్లకు చెప్తామో, మన ఇంటికాడ పేరెంట్స్ కూడా ప్రతిరోజు ఒక్కసారి గుడ్ మార్నింగ్ చెప్పాలి. నిజాయితీగా చెప్పండి, పొద్దున్నే లేవగానే మీ పేరెంట్స్కి ఎవరైనా గుడ్ మార్నింగ్ చెప్తారా? ఎవరైనా? Very good, very good. Last 2 bench చాలా చాలా చెప్తారా? చెప్పరా? ఇప్పుడు మీ దగ్గర ఫోన్ ఉంటే ఆ ఫోన్ తీసుకొని మీ ఫ్రెండ్ ఎక్కడో ఉంటాడు, వాళ్ళకు గుడ్ మార్నింగ్ అని చెప్తారు. కానీ మన ఇంట్లో మన పేరెంట్స్కి పొద్దున్న లేస్తే మనకు ఇంత సేవ చేస్తారు కదా, మనకు గుడ్ మార్నింగ్. అయితే మీరు అందరూ ఏం చేయాలంటే పొద్దున్నే రేపు వెళ్ళి మీ పేరెంట్స్కు ఖచ్చితంగా గుడ్ మార్నింగ్ అని చెప్పాలి. చెప్పగానే వాళ్ళకు క్వశ్చన్ వస్తుంది, వీడు ఎప్పుడు లేని గుడ్ మార్నింగ్ ఎందుకు చెప్తున్నాడు అంటే అప్పుడు నా పేరు చెప్పండి. అర్థమైందా నేను చెప్పింది? గుర్తుందా? ప్రతి ఒక్కరు పొద్దున్నే లేచి మీ కన్న తల్లిదండ్రులకు గుడ్ మార్నింగ్ చెప్పండి. చెప్పగానే వాళ్ళలో మా తర్వాత మీరు ఇంకా ఇంటర్మీడియట్ తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు అనే విషయం మీకు ఒక క్లారిటీ ఉండాలి. ఇంటర్మీడియట్ తర్వాత పాస్ అవుతారు, ఏం చేద్దాం అనుకుంటారు తర్వాత? డిగ్రీ చేస్తారా? రైట్, డిగ్రీ చేస్తారు, బీటెక్ చేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఎంటెక్ చేస్తారా? పీజీ చేస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారు?
ఏం చేస్తారు? జాబ్ ఎవరు ఇస్తారు? జాబ్ మీకు ఎట్లా ఇస్తారు జాబ్ అనుకుంటున్నారు? మీకు సర్టిఫికెట్లు ఉంటే జాబ్ ఇస్తారు అనుకుంటున్నారా? చాలా మంది ఉన్నారు, కొన్ని లక్షల కోట్ల మంది ఉన్నారు సర్టిఫికెట్లు పెట్టుకుని జాబ్. అందుకే మీరు ఏం చేయండి అంటే, మీరు ఏమి కావాలనుకున్నారో ఇంటర్మీడియట్లోనే ఒక డెసిషన్ తీసుకోండి. మీ సార్ చెప్పారు, మీరు ఏ ప్రొఫెషన్లో సెటిల్ కావాలో మీరు నిర్ణయం తీసుకొని దాని వైపు ప్రయాణం చేయండి. ఇప్పుడు ఒక బస్సు ఉందండి, బస్ స్టాండ్లోకి వచ్చింది. ఆ బస్సుకు బోర్డు లేకపోతే ఎవరైనా ఎక్కుతారా? బస్సుకు బోర్డు ఉంటే ఏదో ఒక లేట్ అయినా సరే ఆ బస్సు పోతుంది. మీరు కూడా మీ నిర్ణయము ఇంటర్మీడియట్ తర్వాత నువ్వు ఏం చేయాలో ఒక బస్ బోర్డు లాగా పెట్టుకోండి. పెట్టుకొని ఆ ప్రయాణం అలా చేయండి. చేస్తుంటే ఒకసారి ఫెయిల్ కావచ్చు, ప్రాబ్లం లేదు. రెండోసారి కూడా ఫెయిల్ కావచ్చు, ప్రాబ్లం లేదు. మూడోసారి మీరు ఫెయిల్ అనేది ఉండదు. ఎన్నిసార్లు ఫెయిల్ అదే మార్చకండి. మీరు ఏమి కావాలని అనుకున్నారో అది అయిన దాకా మార్చకండి. మీరు మార్చారు అనుకోండి, you don't get success. ఒకసారి ఒక నిర్దేశించుకున్నటువంటిది ఒక లక్ష్యం పెట్టుకున్న తర్వాత మళ్ళీ మార్చొద్దు. నువ్వు అలా మార్చినావంటే ఇంకా నీకు సక్సెస్ కావు. మీరు ఏం పెట్టుకుంటారు అనేది ఇప్పుడు ఆలోచన చేయండి. ఇంటర్మీడియట్లో ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం, అంటే మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మీకు ఎకనామికల్ సిచ్యువేషన్ బట్టి నేను ఇది కావాలనుకుంటున్నా అని చెప్పి నిర్ణయం తీసుకొని అలా మీరు ప్లాన్ చేసుకోండి ఇంటర్మీడియట్ టైంలో. తర్వాత ఇంకా మీకు టైం అవుతుంది. అయితే పిల్లలందరికీ చెప్పేది ఏంటంటే, మీరు గొప్పగా ఎదిగిరు అనేది రెండే రెండు విషయాలు ఒకటి గుర్తుపెట్టుకోండి. మేము కూడా మీలాగా ఇంటర్మీడియట్ చదివిన తర్వాత ఇక్కడ దాకా వచ్చాము. మీలో ఒక సంకల్పము, ఒక లక్ష్యం ఉండాలి. మేము కూడా ఈ స్టేజ్ మీదకి వచ్చేటట్టుగా ఉండాలన్న రోజు ఒకటి ఉండాలి. రెండవది, మీ పేరెంట్స్ మీ పేరు చెప్పుకునేటట్టుగా మీరు ప్రవర్తించాలి. పేరెంట్స్ పేరు మీరు చెప్పుకుంటారు. ఇప్పుడు ఎక్కడన్నా వెళ్ళారనుకోండి, మీరు ఎవరంటే ఫలానా అంటారు. మీ పేరెంట్స్కు మీరు ఎదిగిన తర్వాత వాళ్ళు మీ పేరు చెప్పుకోవాలి. ఆ స్థాయికి మీరు ఎదిగేటట్టు ప్రయత్నం చేయాలి. రెండవది, మీరు ఏ కాలేజీలో అయితే చదువుతున్నారో ఇదే కాలేజీలో నాలాగా ఒక ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడి పోతే మీకు చదువు చెప్పినటువంటి టీచర్లు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు, మీకు ఇన్ని సభ్య సమాజం ఏదైతే ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చిందో, ఇన్ని స్కాలర్షిప్స్ ఇన్ని ఇచ్చిందో అందరూ సంతోషిస్తారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని ఇక నుంచి మీరు ఒక నిర్దేశించుకొని, ఒక లక్ష్యం నిర్దేశించుకొని దాని వైపు మీరు ప్రయాణం చేస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
ఇక్కడ ఇక్కడ ఒక్క నిమిషం.
First prize goes to C. Deepika and second prize goes to D. Nandini.
చప్పట్లు కొట్టాలి.